అయ్యప్ప స్వామి ఆలయంలో ఘనంగా గణపతికి పంచామృత అభిషేకం. సిద్దిపేట జిల్లా gajwel అయ్యప్ప స్వామి ఆలయంలో గణపతి నవరాత్రి ఉత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నారు. ప్రతిరోజు గణపతి విగ్రహానికి ప్రత్యేక పూజలు, పంచామృత అభిషేకాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా బుధవారం ఆర్యవైశ్య నాయకుడు, సేవారత్న అవార్డు గ్రహీత దొంతుల సత్యనారాయణ మేఘమాల దంపతుల ఆధ్వర్యంలో గణపతికి పంచామృత అభిషేకాలు నిర్వహించారు. ఈ సందర్భంగా అయ్యప్ప స్వామి ఆలయ కమిటీ అధ్యక్షులు ఎర్రం శ్రీనివాస్ మాట్లాడుతూ గణపతి నవరాత్రి ఉత్సవాలు ఆలయంలో వైభవంగా నిర్వహించడం జరుగుతుందని, ప్రతిరోజు నవరాత్రి స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించడం జరుగుతుందని, అలాగే వచ్చే శనివారం ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదవ రోజున ఉదయం తొమ్మిది గంటలకు నిర్వహించే గణపతి లడ్డూ వేలంలో పాల్గొనవలసిందిగా భక్తులను కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ కోశాధికారి నారాయణరెడ్డి, నాయకులు గందె యాదగిరి, కైలాస ప్రశాంత్, ఆంజనేయులు, ఎర్రవాడ యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
స్వామి స్వామి శరణం. గణనాథుని తొమ్మిది రోజులుగా కూడా కడు ఆనందంగా ఎక్కడా జరగని విధంగా అభిషేక కార్యక్రమం పరిపూర్ణంగా ఒక జంటచే చేసుకుంటూ కూడా ఆ దేవదేవుడి గణనాథునికి పూజలు ఈ మన ఈ అయ్యప్ప స్వామి దేవాలయంలో నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు మన సత్యనారాయణ స్వామి మేఘమాల వారి కుటుంబ సభ్యులంతా కలిసి కూడా గణనాథునికి మహాపూజ నిర్వహించుకొని అభిషేక కార్యక్రమం నిర్వహించారు. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా గణనాథుడు మరియు హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అష్టైశ్వర్యాలు, సుఖశాంతులు, ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాము. ప్రతిరోజు కూడా ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ కూడా ఆ గణనాథుడు వెనువెంట ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా వేడుకుంటూ, మన దేవాలయంలో ఒక లడ్డు వేలంపాటలో ఒక లడ్డు టోకెన్ సిస్టంలో ఉంటుంది. శనివారం రోజు ఉదయం తొమ్మిది గంటలకు ఈ యొక్క లడ్డు వేలంపాట ఉంటుంది. కాబట్టి అందరూ ఇది గ్రహించి ఆ వేలంపాటలో పాల్గొని ఆ గణనాథుని ప్రసాదాన్ని చేజిక్కించుకొని ఆయన కొండంత అండగా ఎప్పటికీ ఉంటాడు. కాబట్టి ఆ మహాప్రసాదాన్ని స్వీకరించడానికి పాటలో వేలంపాటలో పాల్గొనవలసిందిగా మనవి. మరియు ఆ లడ్డు టోకెన్ లడ్డు కూడా అదే రోజు తీయడం జరుగుతుంది. కాబట్టి భక్తులంతా ఇది గ్రహించి ఆ వేలంపాటలో పాల్గొనవలసిందిగా మనవి. మరియు ఈ దేవాలయము ఇంత బాగుంది అని చెప్పేసి.